Come on, tell me.
Hari, Hari, no.
ఎక్కడుందో చెప్పు.
She is the only one who knows about the box. Please listen to me, Hari.
Leave me.
No, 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 Hari.
I shoot her, man. నేను చంపేస్తాను దాన్ని. She's torturing me.
Go. Mrs. Balram, you have a deadline of 24 hours. You have to tell everything. Otherwise, sorry, yeah? Sorry. Sorry, yeah? <laughs> This is all because of Balram. Balram, Balram, Balram. He told her and died. He could have told us and lived. This is all because of his arrogance.
Adelante. Adelante.
Rama oh Rama oh Bama, హంగామా హో గానా బజానా హోగా. జాదు జమానాలో మాయా నమూనాతో తానా తందన హోగా. గోళాలు గోళీలుగా మార్చనా, మరో సృష్టి చేసయ్యనా, కాలాన్ని గొప్పెట్లో పట్టయ్యనా, భవిష్యత్తే మార్చెయ్యనా. రామ ఓ రామ ఓ బామ, హంగామా హో గానా బజానా హోగా. జాదు జమానాలో మాయా నమూనాతో తానా దందన హోగా.
నవ్వులు కురిపిస్తా, హుర్రే అనిపిస్తా, బుర్రని బుర్రని గిర్రున తిప్పేస్తా, మెరుపై వచ్చేస్తా, ప్రళయం ఆపేస్తా, ఓజోన్ కొరకే రంధ్రం పూడుస్తా. 24 క్యారెట్స్ క్యారెక్టరే నాది, కంట్రీకే ప్రెస్టీజ్ నా విక్టరీ. ఏ మిస్టర్ నీ మిస్టరీ నేను ఛేదిస్తా, నీ హిస్టరీ ఇంకా ఠా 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 ఠా. హో భామ హంగామా హో గానా బజానా హోగా. చికి చికి దా. గుండెలు తీసేస్తా, భక్తులు వాడేస్తా, నేస్తం కోసం ప్రాణం ఇచ్చేస్తా, ఘోషై వచ్చేస్తా, పాశం వేసేస్తా, ఓషన్లో మీ శ్వాసే ముంచేస్తా. గ్రహరాజులను మార్చి విజయాలు సాధించ అరచేతిలో ఉంది శ్రీచక్రమే. పసి ఆశ మిత్రుణ్ణి ఆ దేవి పుత్రుణ్ణి అట్టొచ్చినారంటే ఠా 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 ఠా. జమనలో మాయ నమూనతో తాన కథన హోగా. గోళాలు గోళీలుగా మార్చనా, మరో సృష్టి చేసెయ్యనా, కాలాన్ని గుప్పెట్లో పట్టయ్యనా, భవిష్యత్తు మార్చెయ్యనా.
नहीं नहीं, बहुत मुश्किल है, there is no chance, my Dubai जाना भाई। हाँ नहीं बोला ना।
ఆగవయ్యా ఆగు, ఏమిటి ఆవేశం?
అరే తెలుగు
తెలుగు చూడు, వీళ్ళ గురించి నీకు తెలీదు. వీళ్ళు మామూలు మనుషులు కాదు, చాలా గొప్ప వ్యక్తులు.
తెలుస్తుంది వీళ్ళు అండర్ గ్రౌండ్ మనుషులని. ఇంతకీ విషయం ఏంటి?
ఇక్కడ బలరాం అనే వ్యక్తి ఉండేవాడు. నువ్వు అచ్చం వాడిలాగే ఉన్నావు.
ఓహో, అందుకేనా వీళ్ళందరూ నా వెంట పడ్డారు. ఇప్పుడు అర్థమైందిలే.
బలరాం చనిపోతూ ఒక వాల్యుబుల్ బాక్స్ రహస్యం తన భార్యకు మాత్రం చెప్పి చచ్చిపోయాడు.
నువ్వు అచ్చం బలరాంలాగే ఉన్నావు కాబట్టి ఆవిడ భర్తనని నమ్మించి ఆ బాక్స్ రహస్యాన్ని తెలుసుకొని మాకు చెప్పాలి.
లే లే లే, ఇలాంటి పిచ్చి డ్రామాలని మనకు ఏనొద్దు.
కోటి రూపాయలు ఇస్తాను, 5 కోట్లు ఇస్తాను.
అంటే నేను ఆవిడ భర్తలా నటించి ఆ బాక్స్ రహస్యం తెలుసుకొని మీకు చెప్తే మీరు నాకు 5 కోట్లు ఇస్తారు.
ఎస్.
నో, ఆ బాక్స్నే తెచ్చి మీకు ఇస్తాను. కరుణ, మనం వెంటనే బయలుదేరాలి. ప్రళయం ముంచుకు రావడానికి ఇంకా కొన్ని గంటలే ఉన్నాయి. పద.
ఎక్కడికి?
అదే నేను చెప్పానే,
గట్టి బొమ్మ జూలు తగిలించుకున్నంత మాత్రాన సింహం కాలేదు. ఇదంతా వాళ్ళ పన్నాగం కదూ. నా నుంచి ఆ గుట్టు తెలుసుకోవడానికి, నువ్వే సూర్యుడని నమ్మించడానికి ఈ దివిటిని పంపించారు కదూ.
నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళటానికి వచ్చాను, కానీ వాళ్ళ మనిషిగా మిమ్మల్ని మోసం చేయడానికి రాలేదు. వాళ్ళని నమ్మించి మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళటానికి నాకు ఈ వేషం అయితే తప్పలేదు. నేను మీ మనిషినే. మీ గురించి మీ చెల్లి సత్య అంతా నాకు చెప్పింది. ఇదిగోండి, మీరు మీ తాతయ్యకి రాసిన ఉత్తరం. మనం వెంటనే బయలుదేరాలి. కొన్ని గంటల్లో ఈ భూమి నాశనం అవబోతుంది. దాన్ని ఆపాలి. మీ భర్త ఆ మహాశక్తిని ఎక్కడి నుంచి అయితే తీశారో తిరిగి అక్కడే చేర్చాలి. ఇది ఎవరి ఆశయం కాదు, మీ పాప ఆశయం.
నా పాప, నా పాప బతికే ఉందా?
అవును, తండ్రి మీద ఉన్న అపవాదు పోవాలని, తల్లిని ఆపద నుంచి కాపాడుకోవాలని, ఈ సృష్టిని రక్షించాలని ఆటలాడుకునే వయసులో ఆత్మై ఘోషిస్తుంది. అవును, మనం వెంటనే వెళ్ళాలి. టైం లేదు, ప్లీజ్ వెంటనే.
సత్య, తాతయ్య.
త్వరగా ఎక్కండి, come on.
You see what's happening? Hello, control room. Some calamities there.
You are quite right. I can see it.